గ్రామ యూత్ అందరికీ కూడా నా నమస్సులు. స్థానిక సర్పంచ్ అమరన్న గారికి, జడ్పీటీసీ కృష్ణమూర్తి గారికి, ఎంపీటీసీ మోహన్కు, అప్పయ్యన్నకు, విశ్వనాథ్ గౌడ్కు, మరి ఇక్కడ సహకరించిన మీ అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ, ముఖ్యంగా బసప్పన్న మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ దాదాపు మూడు సంవత్సరాలుగా కొనసాగిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనమందరము కూడా ఈ క్రీడ అనేది ఒక ఆట ఆటే కాదు, ఈ క్రీడలో మనం అనేక విషయాలు నేర్చుకుంటాం. గ్రామ గ్రామాల్లో ఉండే యూత్తో పాటు గ్రామాల్లో ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఐకమత్యంతో స్పోర్టివ్గా, అంటే ఒక క్రీడాకారుడు ఆడినంత ఓడినంత మాత్రాన ఓటమి కాదు, ఒకడు గెలిచినంత మాత్రాన గెలుపు కాదు. మనం ఆ క్రీడ ఆట ఆడేటప్పుడు మనం గెలిచినా ఓడినా మనమందరము ఒక్కటే సమానంగా ప్రతి ఆటల మైదానంలో చూస్తూ ఉంటాం. మనం ఒలింపిక్స్లో కానీ, క్రికెట్ టోర్నమెంట్స్లో కానీ, ఐపీఎల్స్లో కానీ, టీ ట్వంటీ ఫుట్బాల్ మ్యాచెస్ కానీ, బ్యాడ్మింటన్ ఎక్కడ చూసినా గెలిచిన వ్యక్తి పోయి ఓడిపోయిన వ్యక్తిని అగలయం చేసుకొని మనమిద్దరం ఒకటే అని చెప్పి ఒక స్నేహభావంతో ముందుకు వెళ్ళేటువంటిది ఈ క్రీడా కార్యక్రమం. అందులో భాగంగా ఈ రోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ జరగడం, దాదాపు రెండు నెలలుగా ప్రతి ఆదివారం కూడా ఇక్కడ మ్యాచ్లు జరుగుతా ఉందని చెప్పి తెలియజేస్తారు. నాకు ఒకటిన్నర నెలల క్రితమే ఈ డేట్కి రావాలని చెప్పి కోరడం జరిగింది సంపంగి కృష్ణమూర్తి గారు, మన మోహన్ బాబు. కాబట్టి మీ కోరికను మన్నించి మీరు కూడా నన్ను ఆహ్వానించిన దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు బసప్పన మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్లో ఆయన్ను గుర్తు చేసుకుంటూ మీ అందరినీ కలవడం కూడా నాకు ఒక మంచి పరిణామంగా భావిస్తూ, రాబోయేటువంటి కాలంలో కూడా సంగనపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఐకమత్యంగా మీ గ్రామంకి ఏం కావాలి, మీరు ఏ విధంగా సాధించుకోవాలి, మనకు రాజకీయాల్లో అతీతంగా ఏ పార్టీ ఉన్నప్పటికీ మనం గ్రామంలో ఐకమత్యంగా ఉంటే అన్నీ అవే మన దగ్గరకు వస్తూ ఉంటాయి. కాబట్టి యూత్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి గ్రామానికి కూడా. కాబట్టి సంగనపల్లి గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున యూత్ ఈరోజు చేరడము, ఈ కార్యక్రమాలు జయప్రదం చేసుకోవడము, ఇక్కడ గెలిచినటువంటి జట్టుకు, సెకండ్ రన్నర్గా వచ్చినటువంటి జట్టుకు, మళ్ళీ థర్డ్ ప్రైజ్ తీసుకున్నటువంటి జట్టుకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్ కాలంలో కూడా మీరు ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ, పైన ఉన్నటువంటి ఆ మల్లప్ప శివాలయం శివుడు మీ అందరికీ కూడా మంచి ఆయుర ఆరోగ్యాలు, మంచి ధన సంపద, గ్రామాల్లో ఉన్నటువంటి ఆర్థిక అభివృద్ధి ఇవ్వాలని, మంచి విద్యా బుద్ధి ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.